శ్వేతార్కం జిల్లేడు చెట్టు. ఈ జిల్లేడు చెట్టుకు గణపతికి సంబంధం ఏంటో తెలుసా? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? అయితే పెద్దలు అంటుంటారు, ఒక జిల్లేడు చెట్టు పన్నెండు సంవత్సరాల పాటు ఉంటే దాని వేలలో గణపతి ఆకారం వస్తూ ఉంటుందని. అలాగే చాలా చోట్ల కూడా శ్వేతార్క గణపతిని చూసే ఉంటారు మీరు. అంటే జిల్లేడు చెట్టు వేరు గణపతిగా మారుతుందన్నమాట. మనం కూడా వినాయక చవితికి పూజ చేసే ఇరవై ఒక్కటి పత్రాలలో ఆకును, జిల్లేడు ఆకును సమర్పిస్తూ ఉంటాం. మరి ఈ జిల్లేడు చెట్టు ఎలా ఉద్భవించింది, దీనికి గణపతికి సంబంధం ఏంటో తెలుసుకుందాం. దీని గురించి గణేశ పురాణంలో ఉంది. క్షీరసాగర మథనం సమయంలో హాలాహలం విషం ఉద్భవించింది కదా, దాన్ని పరమేశ్వరుడు స్వీకరిస్తాడు. అయినప్పటికీ కొన్ని చుక్కలు క్షీరసాగర మథనంలో మిగిలిపోయి అవి కెరటాల రూపంలో బయటకొచ్చి నురుగలా వ్యాపించిపోయాయి. ఆ పాలకడిలోని నీరును నురగతో సహా సేవించిన వారు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇది చూసిన దేవతలందరూ బాధతో గణపతిని ఆశ్రయించగా, గణపతి నేను చూసుకుంటాను అని చెప్తాడు. ఆయన అనుగ్రహంతో ఆ తెల్లని నురగలోంచి ఒక చిన్న విత్తనం అనేది తీరానికి చేరి ఆ విత్తనము చూస్తూ ఉండగానే మొలకెత్తి వెంటనే పెద్ద జిల్లేడు చెట్టుగా పెరిగిపోతుంది. ఆ చెట్టు వేరు మొత్తం గణేశ స్వరూపంగా మారిపోతుంది. ఆ క్షణంలోనే క్షీరసాగరంలోని విషమంతా తొలగిపోయి స్వచ్ఛమైపోతుంది. ఆ విషాన్ని మొత్తం జిల్లేడు చెట్టు తనలోకి తీసుకుంటుంది. అందుకే జిల్లేడు పాలు విషపూరితమై ఉంటాయి, మన నోటికి కళ్ళకు తగలకూడదని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. విషరూపం ఉన్న గణేశుని అనుగ్రహంతో పుట్టిన చెట్టు కాబట్టి అది పూజనీయమైంది. అందుకే వినాయక చవితి రోజున జిల్లేడు మాలను సమర్పించడం, ఆకులతో పూజించడం ఆచారంగా వస్తుంది. ఇదండి గణపతికి జిల్లేడు చెట్టుకున్న సంబంధము. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై గణేష్ అని కామెంట్ చేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి.